హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇలా రెడీ అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళట్లేదు, రెడీ అయితే అనమాట. చాలా రోజులు అయిపోయింది, ఒక్కసారి అయితే కట్టాను ఈ సారీ. మా యానివర్సరీ తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడైతే కట్టుకున్నానండి. మా పాప చూసారు ఎంత బాగా రెడీ అయ్యిందో. ముందైతే వేరే డ్రెస్ వేసింది, మళ్ళీ అది బాగాలేదని తీసి వేసింది అనమాట. హాఫ్ శారీలో చాలా బాగుంది. ముగ్గురం అయితే రెడీ అయిపోయామండి. ఇక్కడ ఇక్కడ రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాం అనమాట. ఎక్కడికి అంటే ఫంక్షన్కి అయితే కాదు కాబట్టి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కానీ ఎందుకో అసలు అవకాశం రాలేదు. వెళ్దాం అనుకున్న టైంలో ఏదో అవుతుందన్నమాట. హెల్త్ బాగోకపోవడం, లేకపోతే ఏదో బయటకు వెళ్ళడం, లేకపోతే ఏదో అవుతుంది. ఇప్పుడైతే నాకు కుదిరింది. ఇక్కడ గాజువాకి ఇవన్నీ దాటాక టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఆపామన్నమాట. లాస్ట్ ఒకసారి విజయవాడ కారులో వెళ్తున్నప్పుడు కూడా ఇక్కడ ఆగి తిన్నామన్నమాట. బాగుంది. పిల్లలు కూడా ఇక్కడ తిందాం అనడంతో అక్కడ ఆగామన్నమాట. వీళ్ళు కొత్తగా అక్కడ ఆపోజిట్లో రెస్టారెంట్ అయితే పెడుతున్నారంట. అదే చెప్తున్నారు, రెస్టారెంట్ అయితే పెట్టామండి, బాగుంటుంది ఒకసారి చూడండి టేస్ట్ అనేసి. అయితే ఇంక అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. ఎండ ఎండ అయితే ఉంది, అంత ఎక్కువ అనిపించలేదు కానీ ఎండ అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఒకరు పాటలో ఒకరు ఏదో జాబ్ చేసినట్టే మా అబ్బాయి అయితేను చక్కగా ఏదో చేస్తున్నాడు అనమాట. కొబ్బరి చెట్లు అవన్నీ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. అంతకుముందు వర్షాలు అవి పడ్డాయి కదా, అందుకని గ్రీనరీగా బాగుందన్నమాట చూడడానికి. పిల్లలు అయితే తెల్లవారు లెగడం వల్ల పడుకుండిపోయారు. ఇన్ని నుంచి స్టార్ట్ అవ్వడం ఎనిమిది గంటలకి స్టార్ట్ అయిపోయాం అనమాట. అందుకనేసి పిల్లలు పడుకుండిపోయారు. ఎర్లీగా లెగిసి రెడీలు అయ్యారు కదా, ఎంత బాగా పడుకున్నారు వాళ్ళు పడుకుంటున్నారని చెప్పేసి నేను వెనక్కి అయితే వస్తానమాట. మా అమ్మాయి పాపం ఎప్పుడు కారులో ఇబ్బంది పెట్టలేదు, ఫస్ట్ టైం అయితే ఇబ్బంది పెట్టిందనమాట. కడుపు తిప్పేస్తుంది, వామిటింగ్స్ అని చెప్పేసి వామిటింగ్స్ అయితే చేసిందనమాట. ఎప్పుడూ లేదండి, ఎన్నిసార్లు జర్నీ చేసాం కానీ ఎప్పుడూ అంత ఇబ్బంది అనిపించలేదు. వామిటింగ్స్ చేసినా కూడా మంచి ప్లేస్లో అయితే చేసిందనమాట. చూడడానికి పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు ఎంత బాగుందో అక్కడైతేను. మామూలుగా ఇలా రెడీ అయినందుకు రీల్స్ చేసుకుందాం అనుకున్నాము, కానీ దీనికి ఎనర్జీ అంతా లాస్ అయిపోయింది. వామిటింగ్స్ ఒక్కసారి అయిపోతే చాలు కదా, పాపం చాలా వీక్ అయిపోయింది అనమాట. కడియం దగ్గర కడియం దాటిన వెంటనే పువ్వులు అయితే అమ్ముతున్నారు అక్కడ. చాలా అంటే చాలా బాగున్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్ అనిపించింది. కనకాంబరాలు యాభై చెప్పారు కానీ ముప్పైకి ఇచ్చారనమాట. చాలా తిక్కుగా చిక్కగా ఉన్నాయన్నమాట. కట్టే బాగా కట్టారు ఒత్తుగాను. సరే అని చెప్పేసి ఎక్కడికి వచ్చామంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. లక్షవారం అయితే వెళ్ళామన్నమాట. ఖాళీగానే ఉంటుంది అనుకున్నాం కానీ కొద్దిగా జనాలు ఉన్నారు. మేము వెళ్ళిన టైం ఏంటంటే ఇంటి నుంచి ఎనిమిదికి బయలుదేరినా వెళ్ళినప్పటికి లేట్ అయిపోయింది మాకు. ఒంటి గంటకి అక్కడికి వెళ్తే ఒంటి గంటకి క్లోజింగ్ అనమాట. నాలుగు వరకు ఓపెన్ చేయరంట. ఒంటి గంటకి క్లోజ్ అయితే ఇంకా అక్కడ మేము అడిగాము, ఇంకా భోజనం చేద్దాం కదంటే అక్కడ అన్నప్రసాదం చే పెడుతున్నారు వెళ్ళండి, అన్నదానం ఉంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అంతకంటే అదృష్టం ఏముంటుందండి, ఇలా గుడికి వచ్చి ప్రసాదం దొరకడం అంటే అదృష్టమే కదా. ఇంకా లైన్ ఉంది, చాలా లైన్ ఉంది. చూసారు జనం, లక్షవరమైనా సరే ఎంత జనాలు ఉన్నారు భోజనం దగ్గర. చాలాసేపు వెయిట్ చేసాం అనమాట. ఎలాగా దా గుడి ఓపెన్ చేసేంత వరకు అక్కడ అలాగ ఉండాలి కదా అని చెప్పేసి అలాగ కూర్చున్నాము. ఇంకా లోపల భోజనం చేసే దగ్గర వీడియో తీద్దామంటే మళ్ళీ ఏమైనా తిడతారు ఏమైనా అంటారు అని చెప్పేసి తీయలేదు. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కదా. ఇంకా సరే అని చెప్పేసి గుడి లోపలికి వచ్చేసామండి. గుడి లోపలికి వచ్చేసి ఏడు ప్రదర్శనలు అయితే చేసాము. ఇంకా నాలుగు నాలుగు గంటలకైతే ఓపెన్ చేశారనమాట. ఓపెన్ చేశాక మేము గర్భగుడిలోకి అయితే వెళ్ళామన్నమాట. స్పెషల్ టికెట్ తీసుకొని వెళ్ళాము, స్పెషల్ దర్శనం కావాలని చెప్పేసి. అందుకని చెప్పేసి చాలా అంటే చాలా బాగా దర్శనం అయిందండి. ఫుల్ హ్యాపీ అనిపించింది. లోపలంతా తిరిగి అలా వీడియో తీసి ఫోటోలు అవి తీసుకున్నాం అనమాట. గోవిందనామం అయితే బొట్టు అయితే పెట్టించుకున్నాను. పెట్టించుకుంటే ఆ ఫీలే వేరేలాగా ఉంటుంది అనమాట. వెళ్ళినప్పుడు ఎంత నీట్గా రెడీ అయ్యామో, మధ్యాహ్నం నా ఐదు ఐదు అయిపోయింది. ఆ టైంకి చూసారు మా ఫేస్లు అంతాను వాడిపోయి. ఫోటోలు తీసుకుందాం, రీల్స్ ఏదైనా చేద్దాం, రెడీ అయ్యాం కదా అనుకున్నాం, కానీ ఏది చేయలేదనమాట. ఇలా అయితే దండం పెట్టుకుంటారు కదా అని చిన్న వీడియో అలా తీసానండి. కొన్ని పిల్లలైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు అక్కడ. ఇంకైతే బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా గుడి చుట్టూ అనమాట. మామూలు టై సాటర్డే వెళ్తే అస్సలు ఖాళీ ఉండదంటండి వాడపల్లి. సాటర్డే అనుకోలేదు నేను, సాటర్డే వెళ్దాం అనుకోలేదు. ఎందుకంటే వెళ్ళినప్పుడు ప్రశాంతంగా దర్శనం చేసుకొని వస్తేనే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఏదైనా ఒకటండి, దేవుడు అనుగ్రహం ఉంటే మనం అంతవరకు వెళ్ళగలం. అదైతే నేను చాలాసార్లు అనుభవం అయిందనమాట. ఎన్నిసార్లు మనం వెళ్దామంటే అనుకున్నా కూడా వెళ్ళలేము. భగవంతుడు ఎప్పుడైతే మనల్ని రంపించుకోవాలనుకుంటారో అప్పుడే మనం వెళ్ళగలం అనమాట. మనకు అనుగ్రహం ఇస్తే తప్ప మనం వెళ్ళలేము. ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు అవి తీసుకొని తర్వాత కాయిన్స్ అయితే తీసుకెళ్ళాను, అక్కడ వేసారు. తర్వాత మళ్ళీ పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట. సాటర్డే ఇంట్లో పూజ ఉందని చెప్పేసి పువ్వులు అయితే తీసుకున్నాను. ఇది చూసారా పచ్చని పొలాలు ఎంత బాగుందో. కడియం దా అక్కడ పువ్వులు చాలా అంటే చాలా రీజనబుల్ అనిపించిందండి. ఇవి కవర్ విడి పువ్వులు కూడా తీసుకున్నాను. ఇంకా కారులో ఖాళీయే కదా అని చెప్పేసి ఒక ఆరు మూరల వరకు కారులో కూర్చొని కట్టేశాను అనమాట. కట్టడం పువ్వులు అల్లడం వచ్చేస్తే ఈజీ, ఎక్కడైనా కూర్చొని అలా అల్లేయచ్చు కదా అని చెప్పేసి విడి పువ్వులు తీసుకున్నాను. ఇవి విరజాజులు అయితే అక్కడ మూర ఇరవై రూపాయలు, ఇంకెందుకులే అని చెప్పేసి విడి పువ్వులు తీసుకున్నాను. కొద్దిగా ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి ఆరు మూరలు అయితే కట్టేసి కాసేపు అలా నడుము నొప్పి వస్తుంది కూర్చొని కూర్చొని. అది జర్నీ వెళ్ళినప్పుడు ఐదు గంటలు, వచ్చినప్పుడు ఐదు గంటలు, ప్రయాణానికి కొద్దిగా అలసిపోయాను అనమాట. కాసేపు పడుకుండిపోయాను కూడాను, బాగా నిద్ర కూడా వస్తుంది. మొహాలు చూస్తే తెలిసిపోతుంది ఎంత జిడ్డుగా తయారయ్యామో. ఫుల్గా దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా అయిందండి. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎప్పటి నుంచి వెళ్ళాలనుకున్న కోరిక కూడా కోరిక కూడా ముందు తొందరలో తీరిపోతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.